తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? రాజద్రోహం కేసు పెట్టాలా, లేదా నడి రోడ్డులో కుక్కను కాల్చినట్టు కాల్చాలా, లేదా నడి రోడ్డు పైన ఉరి తీయాలా? ఇంతకీ ఎవరు ఆ వ్యక్తి, ఎందుకు ఈ రకమైన పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి దాంతోపాటుగా ప్రజలు కూడా చీకొడుతున్నారు. సో ఏంటి అనేది క్లియర్గా తెలియజేస్తాను. వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైసీపీ అధికారం కోల్పోయినప్పటి నుంచి వాళ్ళ మనసులో ఎంత కుట్రతో పన్నాగాలు పన్నుతున్నారు అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ, దానికి నిదర్శనం ఇప్పుడు నేను చెప్పబోయే విషయమే. నిజంగా వైసీపీ వాళ్ళ ఆలోచన అసలు మీరు కనుక గమనించినట్లయితే ప్రతి దానిపైన కూడా విషం కక్కుతున్నారు. ఎందుకు ఈ రకమైన ధోరణితో ఉంటున్నారు అని చెప్పేసి ఒక్కొక్కసారి ఆ వైసీపీ అభిమానులు చూసినా ఆ కార్యకర్తలను చూసినా చాలా జాలేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎందుకు ఇంత బాధగా చెప్తున్నాను అంటే, కన్న తల్లి లాంటి మన మాతృభూమికి కూడా ద్రోహం చేయాలి అన్న ఆలోచన వీళ్ళకి ఎలా కలిగింది? రాజకీయ పార్టీ అంటే ఏంటి? ప్రజలకు మంచి చేసేలాగా ఉండాలి. మరి అటువంటిది ప్రజలకు ద్రోహం చేసేలాగా ఉంటే ఏమనాలి? నాకు అసలు అది తలుచుకుంటేనే కడుపు మండిపోతూ ఉంది. ఇంతకేంటి అంటే, నిన్న మంత్రి లోకేష్ గారు మాట్లాడారు చూసారా? ఇటీవల సింగపూర్ పర్యటన ముగించుకొని వచ్చారు ముఖ్యమంత్రి మరియు మంత్రి లోకేష్ గారు. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళు సింగపూర్లో ఉండగానే ఒక వ్యక్తి మెయిల్స్ పెట్టారట. సింగపూర్లోని ఇన్వెస్టర్స్కి కావచ్చు, అక్కడ రాజకీయ పార్టీకి సంబంధించిన అంటే అక్కడ అధికారంలో ఉన్న వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ ఏమని, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టద్దు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అస్థిరతగా ఉంది, అన్స్టేబుల్గా ఉంది, సో మీరు ఎట్టి పరిస్థితుల్లో రావద్దు అని మెయిల్స్ పెట్టారట. ఏం చేయాలి వీళ్ళని? పైగా ఎవరికైతే మెయిల్స్ పెట్టారో ఆ మెయిల్స్ పెట్టిన వాళ్ళు, ఆ మెయిల్స్ చూసిన తర్వాత రిసీవ్ చేసుకున్న వాళ్ళు చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లారు. ఇదిగోండి మీ గురించి, మీ రాష్ట్రం గురించి మెయిల్స్ ఇలా పెట్టారు అని చెప్పేసి వాళ్ళు షాక్ అయిపోయారు. ఇదేంటి, మనమేమో ఈ సింగపూర్ పర్యటన ద్వారా పెట్టుబడిదారులను ఆకట్టుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టించాలి, దానివల్ల యువతకు ఉపాధి రావాలి అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ రకంగా ఇంత దుర్మార్గపు ఆలోచనలతో ఇంత నీచపు సంస్కృతిని ప్రదర్శించారు అంటే అది మన తెలుగు వాళ్ళందరికీ కూడా పరువు తక్కువ కాదా?
సరే, ఇంతకీ ఎవరు చేశారు ఏంటి అని చెప్పేసి ఇప్పుడు పోలీసులు దర్యాప్తులో తెలియంది. అఫ్కోర్స్ లోకేష్ గారు డైరెక్ట్గానే చెప్పారు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్న తర్వాత. మురళీకృష్ణ అనే వ్యక్తి అట, అతను ఎవరు? మాజీ మంత్రి పెద్దిరెడ్డి గారి అనుచరుడట. సో దీనిపైన వైసీపీ నాయకులు దాన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటారు? ఇప్పటికీ అంత క్లియర్ కట్గా తెలిసింది. సరే, పోలీసులు దర్యాప్తు చేపడతా ఉన్నారట. మరి దీనికి వైసీపీ నాయకులు ఏం చెప్తారు? ఇది కూడా ఫేకు, ఈ మురళీకృష్ణ అంటే ఎవరో పోనీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే కావాలని ఈ రకంగా చేసి చేస్తున్నారని చెప్పేసి అంటారా? బయట పెట్టండి పోనీ నిజంగా అదైతే. ఎందుకంటే మన రాష్ట్రానికి సంబంధించి ఎవరు మంచి చేసినా ఖచ్చితంగా మెచ్చుకోవాలి. సో ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళ బాధ్యత కాబట్టి వాళ్ళు ఆల్రెడీ యువతకి ప్రజలకు హామీ ఇచ్చారు కదా, మేము ఇన్ని లక్షల ఉపాధి కల్పిస్తాము, ఇన్ని లక్షల ప్రజలకేనని చెప్పేసి. అటువంటప్పుడు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటుంటే ఆ ప్రయత్నాలకి భంగం కలిగించేలాగా పెట్టుబడిదారులు రాకూడదు. ఎందుకు రాకూడదు అంటే, ఒకవేళ వచ్చారనుకోండి ఆ క్రెడిట్ అంతా ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. ఇంకప్పుడు వీళ్ళు ఎవరు పట్టించుకుంటున్నారు? ఇప్పటికే ప్రజలు చేత్కరించుకుంటున్నారు. వీళ్ళు చేస్తున్న అరాచకాలు కావచ్చు, ఆ పర్యటనలు కావచ్చు, వీళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, ఎక్కడ ఏం చూసినా చిటిక్కుని తిరిగిపోతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇక ఏం చేయాలో దిక్కుతోచక ఈ రకంగా మెయిల్స్ పెడతారా? అందుగురించే నేను మొదట్లోనే ఆప్షన్లు ఇచ్చింది. ఇట్లాంటి వాళ్ళపైన రాజద్రోహం కేసు పెట్టాలంటారా, లేకపోతే నడి రోడ్డు పైన కుక్కను కాల్చినట్టు కాల్చాలంటారా, లేదు ఉరి తీయాలంటారా? ఇది చాలా ఘోరం అండి. ఎందుకంటే మన రాష్ట్ర యువతకి ఎంతోమంది టాలెంటెడ్ పర్సన్స్ కొంతమంది ఉపాధి నిమిత్తం వేరే రాష్ట్రాలకి వేరు వేరు దేశాలకు వెళ్ళిపోతున్నారు. కానీ ఇంట్లో ఇక్కడ పెద్దవాళ్ళని చూసుకునే పరిస్థితి లేకుండా, సో అట్లాంటి వాళ్ళకి కూడా ఇప్పుడు మనకు పొరుగు రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగం చేయవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మనకు సరైన పెట్టుబడిదారులు లేక, ఆ పరిశ్రమలు లేక, ఆ పరిశ్రమల కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మీరు ఎట్లాగో అధికారంలో ఉండగా ఆ పనులు చేయలేదు. ఎందుకంటే ఏగాడికి బటన్ నొక్కుడు కార్యక్రమం అప్పులో సప్పులో ఏదో ఒకటి చేసి మీకు అకౌంట్లో 15,000 వేస్తానని చెప్పి ఇక ఆ మాయలో పెట్టేశారు. ఎందుకంటే ఇక ఎంతకాలం వాళ్ళ బొచ్చు పెట్టుకొని ఆ 15,000 రూపాయల కోసం ఏడాది పాటు ఎదురు చూస్తూ ఉండాలి. అదే కానీ వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడకూడదు, వాళ్ళ నైపుణ్యాభివృద్ధిని పెంచుకోకూడదు. ఇంక వాళ్ళు అవన్నీ పెంచుకున్నారనుకోండి, ప్రభుత్వంతో పనిలే, ప్రభుత్వానికే వీళ్ళు ట్యాక్స్ కడతారు. మరి ఇదంతా మర్చిపోయి మెయిల్స్ పెడతాం ఏంటండి? ఎంత దుర్మార్గం ఇది. సో వైసీపీ దుశ్చర్యలు చూస్తూ ఉంటే, ఇప్పుడు వైసీపీ అంటే నాకేం పగలేదు, కూటమి అంటే అభిమానం లేదు, కానీ వీళ్ళు చేస్తున్న పనుల వల్లే కదా అక్కడ అభిమానం రావాలా, మెచ్చుకోవాలా, లేకపోతే వాళ్ళని తిట్టాలా అనే పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? పోనీ ఇది మాకు సంబంధం లేదంటారా?
పోనీ ఎంతమంది పెట్టుబడిదారులు మీరు తీసుకురాగలిగారు? అదేదో ఇన్వెస్టర్ సమ్మిట్ అని చెప్పేసి విశాఖపట్నంలో జరిపారండి. అబ్బో ఎట్లాంటి బిజినెస్ మ్యాగ్నెట్లు వచ్చినా భోజనాలు రాగానే ప్లేట్ల కోసం కొట్టుకున్న వాళ్ళు. సో అట్లాంటి వాళ్ళు పెట్టుబడిదారులు అని చెప్పేసి అప్పుడు బిల్డప్ ఇచ్చేశారు. ఇంకేముంది, 6 లక్షల ఉద్యోగాలు, 13 లక్షల కోట్ల పెట్టుబడులు అని చెప్పేసి అన్నారు. తీరా చూస్తే అవన్నీ ఏమైపోయినాయో తెలియదు. సో ఇక్కడ వాళ్ళు చెయ్యరు, చేస్తున్న వాళ్ళని చూస్తేనేమో చెయ్యనీరు. దీనికి తగినట్టుగా అప్పుడు IT శాఖ మంత్రి ఏం చేశారు, అమ్మో దావోస్ ఇప్పుడు ఎక్కడ వెళ్తాం, చలి 5 డిగ్రీలు ఉంటుంది, అక్కడ ఎట్లా వెళ్తాం, స్నానాలు చేయడానికి కూడా అమ్మో కష్టం అని చెప్పేసి అన్న మంత్రి ఆయన తెలుసు కదా. మళ్ళీ ఆయన పేరు ఎందుకు, ఆయనకి బోళ్ళని పేర్లు కూడా పెట్టారు సోషల్ మీడియా వాళ్ళే. సో అప్పుడేమో కోడిగుడ్డు అన్నారు, పిల్లలు అన్నారు. ఆ పిల్లలు మరి ఎప్పుడు పెద్ద అవుతాయో ఏమో తెలియదని ఆయనే అన్నారు. మరి ఇప్పుడు IT శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఎక్కడికి వెళ్తున్నారు? ఆయనేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నాడు, అప్పడాలను మామిడి తాండ్రను ఇంకేదో చెప్పుకోవచ్చు ఎట్టంటే. మరి అప్పడాలు మామిడి తాండ్రలు ఇవన్నీ ఆయన. మరి ఇప్పుడేమో వీళ్ళేమో టీసీఎస్ అంటున్నారు, గూగుల్ అంటున్నారు, విప్రో అంటున్నారు, ఏందో మరి కంపెనీలు ఏందో అంత అంటున్నారు ఇంత అంటున్నారు అని వాళ్ళే అంటున్నారు మళ్ళీ. సో ఇప్పుడు గూగుల్ వస్తుంది. ఎంత గర్వకారణం అండి గూగుల్ రావడానికి ఆంధ్రప్రదేశ్ కంటే. మరి అటువంటిది ఇప్పుడు 99 పైసలకే భూమి ఇచ్చారు అని చెప్పేసి అంటే, లేకపోతే ఆ గూగుల్ వాడికి ఏం అవసరం ఆంధ్రప్రదేశ్లో పెట్టాలని? ఏ దేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి పెట్టుకోవచ్చుగా. కానీ వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒకటి ఎర్ర చూపించాలి. ఆ ఎర్ర చూపిస్తేనే వాళ్ళు వస్తారు, లేకపోతే వాళ్ళకేం పని? ఆ టీసీఎస్ వాళ్ళకి డబ్బులు లేక కాదు, ఆ గూగుల్ వాళ్ళ దగ్గర డబ్బులు లేక కాదు, వాళ్ళకి భూములు ఎందుకు కేటాయిస్తున్నారంటే అది కూడా లీజుకి, ఇదిగో మనకు ఉపాధి కల్పిస్తారు, ఖచ్చితంగా మన యువతకు అవకాశాలు ఉంటాయి, ఆ పెట్టుబడిదారులు రావాలి కదా. సో ఏమి రాకుండా మేము ఆ ఎకరం కోటి రూపాయలకి ఇస్తామంటే అడిగేం అవసరం? పోతాడు, ఏ గుజరాత్ పోతాడు, లేకపోతే ఇంకా పంజాబ్ పోతాడు, లేకపోతే బెంగళూరు పోతాడు. సో మన కనీసం కామన్ సెన్స్ కూడా లేకుండా 99 పైసలు ఉచితంగా ఇచ్చేస్తారంట, అది ఇచ్చేస్తారంట. పోనీ మీరు ఇచ్చి తీసుకొచ్చారా? వీళ్ళు ఏం చేస్తారంటే పెట్టుబడిదారులు కాదు, పెట్టుబడిదారులకి ఇచ్చేదానికంటే కూడా వీళ్ళకి ఏ కాడికి ఎంతవరకు మనం ఆక్రమించుకుందాం, మనం ఏం చేసుకుందాం, ఎక్కడికక్కడ భూ కబ్జాలు అని చెప్పేసి అక్కడ ఆల్రెడీ అధికారులు చెబుతా ఉన్నారు కదా. దీనికి సంబంధించే కదా రేపు ఆగస్టు 6వ తారీఖున ఉండబోతుంది అసలు కథ. సో ఆయన ఎవరో మెహక్ మహేశ్వరి అని చెప్పేసి ఆయన వేశారు కదా పిల్లు, ఆ పిల్లుకి సంబంధించిన వ్యవహారం ఉంది, ఆ భూ అక్రమాలు అన్నిటికీ సంబంధించిన వ్యవహారం. సో ఇక్కడ మనం చెయ్యం, అదేంటో అంటారు కదా, అమ్మ పెట్టా పెట్టనివ్వదు అడుగు తిన్నవదని. ఆ తరహాలో జగన్మోహన్ రెడ్డి గారి టీం, మరి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉందో లేదో అనేది మనం చెప్పలేం, కానీ వాళ్ళు ఎందుకు ఈ రకమైన కుట్రలు పన్నుతున్నారంటారు? ఏ మాత్రం కూడా రాష్ట్రం బాగుపడతాం అనేది ఇష్టం లేదా? ప్రజలు గ్రహించాలి ఇది. ప్రజలు మనం ఏదో గుడ్డిగా మా తాతల కాలం నుంచి ఆ పార్టీ కాబట్టి మేము అదే పార్టీలో ఉంటాము, ఆయన బిడ్డ కాబట్టి ఆ పార్టీలో ఉంటాం, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పార్టీలోనే ఉంటాము, ఇట్లా కాదు. మంచి ఎవరు చేస్తున్నారో గ్రహించండి, ఆ ప్రకారంగా వెళ్ళండి. ఎందుకు అనవసరంగా మనం గొడవలు చించుకుంటే ఉపయోగం ఏముంటుంది? కేసులు ఎదుర్కోవడం తప్ప. సో రాష్ట్రానికి ఎవరి వలన ఉపయోగం కలుగుతుంది, మీ బిడ్డలకి ఏమాత్రం భవిష్యత్తు ఉంటుంది, ఇవి ఆలోచించుకోండి. ముందు మీ కుటుంబం గురించి, మీ బిడ్డల గురించి ఆలోచించుకోండి. సో ఎవరి వల్ల ఉపయోగం కలుగుతుంది అనేది మాత్రం మీరు ఒక ఆలోచన విధానంలో ఉండండి. అవేమీ లేకుండా నా కులమనో లేకపోతే నా పార్టీ అనో మా నాయకుడనో ఇట్లాంటివి పూసుకుంటే ఏముండవు, కేసులు తప్ప. చూస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి ఏముండవు ఆ ప్రెస్టేజ్లు, హ్యాపీగా వాళ్ళు వాళ్ళు గెలిచిపోతారు అలయ్ బలయలాగా. ఈ కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలే ఐ మా పార్టీ మా నాయకుడు అని చెప్పేసి తొడలు తెరుచుకొని జబ్బలు తెరుచుకొని కర్రలతో కొట్టుకొని చివరి కేసులు ఎదుర్కొని కుటుంబం రోడ్డున పడుతుంది. సో ఇప్పుడు మన రాష్ట్రానికి సంబంధించి పెట్టుబడులు అవసరమా లేదా ఒకటి. మరి ఆ పెట్టుబడిదారులను తీసుకొచ్చేటప్పుడు మెయిల్స్ పెట్టి రావద్దు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టొద్దు అని అంటున్నారు అని అంటే ఇక దీనిని బట్టి చెప్పండి, ఇంతకంటే నీచమైన పనులు ఇంకెక్కడైనా ఉంటాయా? ఓ ప్రక్కన కావాలని కొన్ని అరాచక శక్తులు రప్ప రప్ప అంటే ఎగురుతూ ఉంటాం. మరి పెట్టుబడిదారు రావాలి అంటే ఎంత నమ్మకం కలగాలి వాళ్ళకి? అమ్మ అక్కడ ప్రశాంతంగా ఉంటుందమ్మా, సో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. పోనీ మీరేమైనా అధికారంలో ఉన్న పెట్టుబడిదారులను ఆకట్టుకోగలిగారా? ఆకట్టుకోగలగడం కాదండి, ఆల్రెడీ ఉన్న వాళ్ళనే తరిమేశారుగా, జాకీ సంస్థ వెళ్ళిపోయిందిగా. మరి ఆయన అమర్ రాజా బ్యాటరీస్ గల్లా జయదేవ్ గారు, ఆయన హ్యాపీగా ఇంకో ప్లాంట్ పెట్టేవాడు. ఆయన పోయి 10,000 కోట్లతో తెలంగాణలో పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఇది మన హిస్టరీ. సో ఇట్లాంటి వారిని గురించి మనం ఏం చెప్పాలి చెప్పండి? అవినీతి అక్రమాలు అవి అధికారంలో దోచుకున్నది కాకుండా ఇప్పుడు విపక్షంలో ఉండి, ప్రతిపక్షంలో కూడా విపక్షంలో ఉండి ఈ రకంగా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి వెన్నుపోట్లు పొడుస్తూ అంటే ఇది వెన్నుపోటుకి అసలైన అర్థం అంటే ఇది. ప్రజలకి అధికారంలో ఉండంగానేమో ఆ బటన్ నొక్కుడు కార్యక్రమాన్ని పెట్టి ఎటువంటి ఉపాధి లేకుండా వాలంటీర్ వ్యవస్థ అని చెప్పేసి తీసుకొచ్చి వాళ్ళకి 5,000 రూపాయలు అని చెప్పేసి అని, అది ఉద్యోగం కాదని చెప్పని, ఇప్పుడేమో ఉద్యోగాలు అని చెప్పేసి ఇప్పుడు చెప్పటం. మరి వీళ్ళ వ్యవహార శైలి ఏంటి? చివరికి రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారో, మరి ఆ రాజకీయ పార్టీ వల్ల రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందా లేదా? అలాగే ఇట్లా మెయిల్స్ పెట్టిన వ్యక్తులపైన ఏం చేయాలి అనేది నేను ఇచ్చిన 3 ఆప్షన్స్లో మీ ఇష్టం వచ్చిన ఆప్షన్ చూస్ చేసుకొని అది ఏంటది, రాజద్రోహం కేసు పెట్టాలా, కుక్కను కాల్చినట్టు కాల్చాలా, లేదా నడి రోడ్డు పైన ఉరి తీయాలా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.